చంద్రబాబు పవన్ హామీతో కూడిన కరపత్రాలు పంపిణీ. బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీపై తెదేపా జనసేన కార్యకర్తలు ఇంటింటికి వెళ్లి ప్రచారం చేస్తున్నారు. తెదేపా జనసేన సంయుక్తంగా అధికారంలోకి వస్తే అమలు చేయబోయే 6 పథకాలు, వాటి వల్ల కలిగే ప్రయోజనాలు ఓటర్లకు వివరిస్తున్నారు. ఏ పథకం కింద ఎంత మొత్తం లబ్ధి చేకూరుతుందనే విషయాన్ని వివరంగా చెబుతున్నారు. కరపత్రంపై తెదేపా జనసేన అధినేతలు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ చిత్రాలతో పాటు ఆ పార్టీల ఎన్నికల గుర్తులను ముద్రించారు. 2024లో తెదేపా జనసేన సంయుక్తంగా అధికారంలోకి వచ్చాక భవిష్యత్తు గ్యారంటీలోని వాగ్దానాలను అమలు చేయడంతో పాటు రాష్ట్ర అభివృద్ధి పురోగతికి సమన్వయం, పరస్పర సహకారంతో సమిష్టిగా కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేస్తూ ఇద్దరు కూడా నేతలు కరపత్రంపై సంతకాలు చేశారు. వీటిని ఇంటింటికి పంపిణీ చేస్తూ కార్యకర్తలు ప్రచారం చేస్తున్నారు. మహాశక్తి పథకం కింద తల్లికి వందనం పేరుతో పిల్లలు చదువుకుంటే ఒక్కొక్కరికి ఏడాదికి 15,000, ఆడబిడ్డ నిధి నుంచి 18 ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు కూడా నెలకు ఇక్కడ 1,500 రూపాయలు, దీపం కింద ప్రతి ఇంటికి ఏడాదికి ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించనున్నారన్నారు. ప్రతి రైతుకు కూడా ఏటా 20,000 ఆర్థిక సాయం, 20 లక్షల మంది యువతకు జీవనోపాధి, నిరుద్యోగత అంటే ఉపాధితో పాటు నిరుద్యోగులకు యువగళం నిధి కింద నుంచి నెలకు 3,000 నిరుద్యోగ భృతి చెల్లిస్తామన్నారు. తెదేపా కార్యకర్తలు వెల్లడిస్తున్నారు. ప్రతి ఇంటికి రక్షిత తాగునీరు, కుళాయి కనెక్షన్, పేదలకు సంపన్నులు చేసే P4లో భాగంగా 5 ఏళ్లలో కనీసం రెట్టింపు ఆదాయం, బీసీల సంక్షేమ రక్షణకు చట్టం తెచ్చి వారికి అన్ని విధాలా కూడా అండగా ఆదుకుంటామని చెప్పేసి అంటున్నారన్నమాట. సో ఈ విధంగా మేనిఫెస్టో అనే వీరు పాంప్లెట్ల రూపంలో అయితే పంపిణీ చేస్తున్నారు ప్రజలకు. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో పథకాలకు సంబంధించి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.